మహాభారత యుద్ధంలో కర్ణ, అశ్వత్థామ లాంటి గొప్ప గొప్ప అతిరథ మహారథులను వెంటాడి వెంటాడి ఒకే రోజులో కేవలం ఒక్క పూటలో నాలుగవ వంతు సైన్యాన్ని తెగటార్చిన మహావీరుడి గురించి ఎప్పుడైనా విన్నారా? ఒక్కొక్క ఆయుధాన్ని కోల్పోతూ రథాన్ని, సారథిని కూడా పోగొట్టుకొని భూమి మీద నిలబడి శత్రువులను చివరి క్షణం వరకు కలవరపెట్టిన ఆ మహాయోధుడి చరిత్ర చీకటిలోనే ఎందుకు ఉండిపోయింది? అతడిని ఎదుర్కోలేక కర్ణుడు అంతటివాడు దారుణానికి సిద్ధపడతాడని ఊహించగలమా? దుర్భేద్యమైన వ్యూహాన్ని ఛేదించి కర్తవ్యపాలనలో ప్రాణాన్ని అర్పించిన ఆ మహావీరుడే సుభద్ర అర్జునుల తనయుడు అభిమన్యుడు. అభిమన్యుడు అనగానే మొదట గుర్తొచ్చే విషయం ఆఖరి క్షణంలో నిరాయుధుడై కనీసం ఒక కత్తి అయినా ఇవ్వమని కర్ణుడిని అడిగితే చంపేశాడని.